కానీ తొందరగా రెడీ అయ్యి రా, బయట వెళ్దాం, పని ఉంది.
ఏమి, ఎక్కడికి వెళ్ళాలి?
నీకు గిఫ్ట్ తీసేయాలండా.
ఎప్పుడు లేదు. సరే, ఏం గిఫ్ట్? ఎప్పుడు లేదు, ఇంత తొందరగా ఫస్ట్ టైం పిలిచినావు, తొందరగా బయటకు పోదాం నాకు చెప్పకుండా. ఏం గిఫ్ట్?
ఫోన్ అడుగుతా ఉన్నా కదా, ఫోన్ కావాలన్నా బంగారు కావాలన్నా?
నాకైతే బంగారే కావాలి. ఫోన్ అయితే ఇప్పుడు అర్జెంట్గా అవసరం లేదనిపించింది నాకు, కాబట్టి నాకు బంగారే కావాలి.
నీ ఇష్టం. ఫోన్ నీది బాగాలేదు కదా, ఏదో ఫోన్ లేని చెప్పి తీద్దాం అనుకుంటున్నా. ఇది ఫోల్డ్ అడుగుతా ఉన్నా కదా నువ్వు, ఫోల్డ్ ఫోను.
ఫోన్ అయితే అడిగినాను, కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్ లో చూస్తే నాకు ఓల్డ్ ఫోన్ కన్నా బంగారం ఎక్కువ ఇంపార్టెన్స్ అనిపించాను.
ఎందుకు?
ఎందుకంటే బంగారం ముందు మనం కొన్నప్పుడు ఎంత ఉంది?
ఆ,
16, 17 ఉంది. ఈవెన్ మనం స్టార్టింగ్ లో ఎంత కొన్నాం?
ఉమ్,
మనం 9 దినార్లు పెట్టుకున్నాం. మనం ఫస్ట్ బాబుకు కొన్నప్పుడు 9 దినార్లు కాస్త 24 దినార్లు అయింది ఈ రోజు.
ఉమ్, ఉమ్,
ఇంకా 30కి కూడా పోవచ్చు అంటున్నారు.
ఉమ్,
అప్పుడు మనకి ఎంత నష్టం?
ఉమ్, ఉమ్,
ఫోన్ ఏముంది, ముందైతే 500, 600 ఉండింది నేను అడిగిన ఫోల్డ్ ఫోన్ అయితే.
ఉమ్,
అది ఇప్పుడు తగ్గుకుంటా తగ్గుకుంటా వచ్చింది కదా.
ఉమ్.
బంగారు పెరుగుతా పెరుగుతానే పోతుంది కదా.
ఓకే.
కాబట్టి నా బంగారుకే వాల్యూ ఎక్కువ వచ్చింది కదా.
ఉమ్,
ఈ ఫోన్ ఒకవేళ కింద పడిపోయినంటే మొన్న ఇంటికి పోయినప్పుడు ఒక రూపాయి కూడా వచ్చింది దానికి.
ఉమ్, ఉమ్,
ఈ బంగారు చూడ, నేను 9తో 10తో కొనుక్కున్నా, ఈ రోజు 24.
ఉమ్,
ఏదైనా అవసరం వచ్చి బ్యాంక్ లో పెట్టుకున్నా సరే ఇంత డబ్బులు వస్తుంది మనకి, అవసరానికి పనికొస్తుంది.
ఉమ్, ఉమ్,
దాని వాల్యూ రోజు రోజుకి పెరుగుతుంది.
ఉమ్,
కాబట్టి నాకు బంగారే కావాలి.
ఉమ్. మా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ కూడా అట్లనేందంట. వాళ్ళ కారు కావాలంటే కారు 4 లక్షలు పెట్టి కారు కొంటే
ఓకే,
2 లక్షలకి వచ్చిందంట ఇప్పుడు అమ్మేదానికి.
అవును,
నేను అప్పుడు బంగారు అడిగాను, 2 లక్షలు పెట్టి బంగారు తీసుకున్నాను, ఇప్పుడు 4 లక్షలు అయింది అని అందంట ఆమె.
నిజమే కదా.
ఆ,
ఇప్పుడు అది నీకు ప్రాఫిట్ అవుతుంది. నీకు రేపు ఏదైనా అవసరం వచ్చింది, బంగారు తీసుకొని లోన్ లో పెట్టుకోవచ్చు, లేదంటే అమ్ముకోవచ్చు, నీకు అవసరానికి పనికొస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ.
ఫోన్ ఏం చేసింది ఇప్పుడు నీకు?
ప్రజెంట్ జనరేషన్ ఎవరు చూసినా ఫోన్లు అంతా ఫోన్లోనే ఉన్నది అంతా.
అందరూ వేరు, నేను వేరు బా, నాకు తెలీదు. నాకైతే నాకు బంగారు కావాలా.
ఆ,
అందులోని ఎందుకో నాకు ఎప్పటి నుంచో నా కొడుక్కి తీపించుకోవాలని ఆశగా ఉంది.
ఆ.
కాబట్టి ఈసారి ఇప్పుడు నాకు కాకుండా నా కొడుకు కోసం నా తరపున గిఫ్ట్ గా తీపివా. చిన్నది, ఎక్కువ వద్దు, 1 లక్ష రూపాయల లోపల అయితే సరిపోతుంది.
Okay.
నువ్వు నీ ఫోన్ నీ బడ్జెట్ అంతే కదా, 1-1.5 లక్షలు అనుకుంటావు నాకు తెలిసి, ఫోల్డింగ్ ఫోన్ కాబట్టి. ఆ 1.5 లక్ష నాకు ఒక నెక్లెస్ వస్తుంది, లేకంటే నా కొడుకు చైన్ బ్రాస్లెట్ రాదా?
As you choice.
పోనీలే, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఓకేలే. అది ఫ్రెండ్స్, బంగారు
ఏంటి రికార్డ్ చేస్తున్నావు నాకు తెలియకుండా?
బంగారు పిచ్చోళ్ళు ఉంటారు.
కొందరు ఫోన్ పిచ్చి వాళ్ళు ఉంటారు. నేను నా చాయిస్ వచ్చి ఏదో ఫోన్ తీద్దాం అనుకున్నాను. తను gold gold అంటున్నారు.
సరే, మీరే చెప్పండి.
మీరే
మీరు నాకు తెలిసి, నాకైతే తెలియదు రికార్డ్ చేస్తున్నాడని. మీరు చూసింటారు, నాకు తెలిసి ఈయన చేసింది. ముందు నుంచి నాకు తెలియదు. కాకపోతే నా ఒపీనియన్ అయితే ఇది. మీ ఇళ్లలో కూడా ఇలాగే ఉంటారా? బంగారా, ఫోనా, ఈ రెండిట్లో ఏది బెస్ట్ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మీరైతే చెప్పండి.
చెప్పండి.
మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటే మాత్రం జస్ట్ కామెంట్ చేయండి. క్యాజువల్ గానే మేము రెగ్యులర్ గా ఎలా మాట్లాడుకుంటున్నామో నాకు తెలిసి అలాగే మాట్లాడుకున్నాం, సపరేట్ గా అయితే ఏం లేదు. నా ఒపీనియన్ అయితే gold కే ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో రేట్ మీకు ఆల్రెడీ తెలుస్తూనే ఉంది. 70,000, 80,000, 90,000 పెరుగుతూనే ఉంది, లక్షకు పోతుంది అంటున్నారు. ఈ ఫోన్లు అయితే రోజు రోజుకి తగ్గుతూనే వస్తున్నాయి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంటా లేకపోతే ఇదా అనుకున్నప్పుడు నా ఒపీనియన్ అది. మీ ఒపీనియన్ ఏ విధంగా ఉందో కామెంట్ లో చెప్పేయండి. అలాగే మా కన్వర్జేషన్ మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, షేర్ చేయండి. Thank you for watching అండి. దీన్ని ఎవరు పర్సనల్ గా ఏం తీసుకోవద్దు, ఎందుకంటే నా ఒపీనియన్ ఏమంటారు. Thank you for watching. Bye.